నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అసలు డిఎస్సి అసలు ఉంటుందా లేదా సార్, మళ్ళీ టెట్ అంటున్నారు, నిజంగా టెట్ పెడతారా లేదా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఈ వీడియోలో ఈ రెండు విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి మనము టెట్ గురించి ఆలోచించినట్లయితే ఒక్కసారి టెట్ అనేటువంటిది ఏప్రిల్ లేదా మేలో పెట్టడానికి అవకాశం ఉంది. ఏదో నిరుద్యోగులపైన ప్రేమతోటి కాదు, ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ పొందాలంటే తప్పకుండా ఎన్సిటిఈ రూల్ ప్రకారము వారు టెట్ క్వాలిఫై కావాలి కాబట్టి వాళ్ళ కోసం మన టెట్ పెట్టడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే టీచర్స్కు సమ్మర్లో హాలిడేస్ ఉంటాయి కాబట్టి అక్కడ ప్రిపేర్ అవుతారు. అదేవిధంగా ప్రమోషన్స్ ఇవ్వాలనుకుంటే తప్పకుండా వాళ్ళకి హాలిడేస్లో కొద్దిగా టైం కూడా దొరుకుతుంది కాబట్టి దానికోసమన్నా టెట్ పెట్టడానికి అవకాశం ఉంది. టెట్ అనేటువంటిది ఏప్రిల్ లేదా మేలో అంటున్నారు, దాదాపుగా మేలో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకటి క్లియర్ కట్గా మీకు చెప్పదలుచుకున్నాను. నెక్స్ట్ డిఎస్సి అనేటువంటిది మినీ డిఎస్సియా మెగా డిఎస్సియా? చూడండి, ప్రభుత్వం దృష్టిలోనేమో వాళ్ళు 6,000 పోస్టులు అదనపు నోటిఫికేషన్ ఇచ్చినా వాళ్ళకు మెగా డిఎస్సి, మనకు మాత్రం మినీ డిఎస్సి. మనకు 20,000 ఇస్తేనే మెగా డిఎస్సి, 16,000 నుంచి 24,000 మధ్యలో ఉంటేనే మనకు మెగా డిఎస్సి. కానీ వాళ్ళకు మాత్రము అది మాత్రము 5,000 6,000 కూడా వాళ్ళకు మెగా డిఎస్సి లాగా అనిపిస్తుంది. సో ఏది ఏమైనా మెగా డిఎస్సియా మినీ డిఎస్సియా అంటే దాదాపుగా ప్రభుత్వం దృష్టిలో ఉన్నటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ఖాళీల ప్రకారం చూసినట్లయితే అది మన దృష్టిలో మినీ డిఎస్సి, వాళ్ళకు మాత్రం మెగా డిఎస్సి. అదే రకంగా నిజంగా పరీక్షలు ఉంటాయా సార్, డిఎస్సి పరీక్షలు ఎప్పుడు ఉంటాయి సార్? కొంతమంది ఏమో సమ్మర్లో ఉంటాయి అంటారు, సమ్మర్లో ఉండకపోవచ్చు. దాదాపుగా మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము జూన్లో తప్పకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ జూన్లోనే ఉంటాయి 100%, ఒకవేళ టైం అటు ఇటు అయినా కానీ జూలైలో ఉండడానికి అయితే అవకాశం ఉంది. తప్పకుండా నెక్స్ట్ ఇయరే మన స్కూల్ ఓపెన్ చేసిన తర్వాతనే మన యొక్క డిఎస్సి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది జరుగుతుంది. ఈ రెండు క్లియర్ కట్గా మీకు అర్థం కావాలంటే ఒక్కసారి చూడండి. చాలామంది నమ్మొచ్చా సార్ డిఎస్సి గురించి? ఇన్ని రోజులు మనము ఇప్పుడు అప్పుడు ఈ వారంలో ఈ 2 రోజుల్లోనే డిఎస్సి నోటిఫికేషన్ చాలామంది చెప్తూనే ఉన్నారు. కానీ వాస్తవంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది అసలు వెయ్యాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంటుంది. కానీ డిఎస్సి వెయ్యడానికి డిఎస్సి పైన కేసులు అనేటువంటివి, డిఎస్సి వేయడానికి ఉన్నటువంటి అడ్డంకులు అనేటువంటిది చాలా ఉంటాయండి మిగతా పోస్టులతోటి మిగతా నోటిఫికేషన్లతోటి పోల్చుకుంటే. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా మార్చి ఫస్ట్ వీక్లో మనకు ఎలక్షన్ కోడ్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మనకైతే ఈ వీక్లోనే తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు టెట్ నోటిఫికేషను అదేవిధంగా as well as DSC notification రెండు కూడా రావడానికి అవకాశం అయితే ఉంది. సో డిఎస్సి నోటిఫికేషన్ అయితే తప్పకుండా రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో మీకు క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటా. సార్ పోస్టులు మాకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయా సార్, సార్ మాకు ఎస్జిటి పోస్టులు ఉంటాయా సార్ అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఒకటికి మించి అంటే సింగిల్ డిజిట్కి మించి ఉండవు అనేటువంటిది నా యొక్క అభిప్రాయము. ఎస్జిటికి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఎక్కువగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎస్జిటి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే క్లియర్ కట్గా మీ ప్రిపరేషన్ మొదలుపెట్టారు, మీ ప్రిపరేషన్ కొనసాగుతూనే ఉంది. కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మాత్రమే కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు మా పోస్టులు ఉంటాయా ఉండవా అనే కన్ఫ్యూజన్లోనే ఉన్నారండి. కాబట్టి సోషల్ సబ్జెక్ట్కి అయితే దాదాపుగా ఉండడానికి అవకాశం ఉంటుంది కొద్దిగా. అదేవిధంగా తర్వాత చూసుకున్నట్లయితే మనం బయోసైన్స్, తర్వాత కొద్దిగా చూసుకున్నట్లయితే మనం మ్యాథ్స్, ఇవైతే కొన్ని పోస్టులు అయితే ఉండొచ్చు. కానీ మిగతా పోస్టులు సింగిల్ డిజిట్లో 2-3 పోస్టులన్నా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ నేను ఇప్పుడు సోషల్ కానీ మ్యాథ్స్ కానీ బయోసైన్స్ కానీ ఈ పోస్టులు అయితే కొద్దిగా 15, 12, 20 అలా నేను ఓపెన్ గురించి మాట్లాడుతున్నాను, రిజర్వేషన్ కాదు, ఇలా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, క్లియర్ కట్గా DSC అనేటువంటిది తప్పకుండా జూన్లో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది. టెట్ అనేటువంటిది ఏప్రిల్ లేదా మేలో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది. ప్రమోషన్స్ తోటి సంబంధం లేకుండానే నోటిఫికేషన్ వెయ్యాలి, ప్రధానంగా ఇప్పుడున్నటువంటి అభ్యర్థుల యొక్క డిమాండ్. ఓకే, సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మీకు వీడియో నచ్చినట్లయితే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.